బతకడం కోసం కూటి కొరకు ఎన్నంట కోటి, ఆ కోటిలో ఒకటో రెండో తగిలించుకున్నారు మీరు. ఇప్పుడు ఇలా ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు. నాలుగైదు తీసుకోవాలంటే మనం చేయలేం. బాగా అంబానీ లాంటి వాళ్ళు అయితే ఇంకా వాళ్ళకి ఎన్నో ఉంటాయి, కింద పెద్ద వ్యవస్థ అది, వాళ్ళు సెకండ్కే కోట్లు సంపాదిస్తుంటారు వాళ్ళు. సరే, ఇవన్నీ దేని కొరకట? కూటి కొరకంట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నాకు 1000 కోట్లున్నా అంతే తినగలను, 100 కోట్లున్నా అంతే తినగలను, కోటి రూపాయలున్నా అంతే తినగలను, 1,00,000 రూపాయలున్నా అంతే తినగలను. డబ్బు పెరగడం వల్ల పెరిగిందన్న ఒక వ్యూలో బతికేయడం తప్పితే డబ్బు పెరిగినందువల్ల నా పొట్ట పెరగదు. పొట్ట పెరిగినా నా చావుకే తప్ప నా మంచికి కాదు. ఎక్కువ పొట్టున్న వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారని ఎక్కడా ఏ శాస్త్రవేత్త చెప్పలేదు. నువ్వు ఎక్కువ తినేసి ఎక్కువ పొట్ట పెంచుకుంటే తొందరగా చచ్చిపోతావని చెప్తారు. కాబట్టి కోట్లు పెరగడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. చివరికి వాళ్ళు మట్టిలోకి పోతారు, మనం మట్టిలోకి పోతాం. కాకపోతే మైండ్ లో మాత్రం ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటది. ఏంటది? నా దగ్గర చాలా డబ్బు ఉందన్న పాజిటివ్ ఫీలింగ్ తప్పితే అది అట్ట బీరువాలోనే ఉంటది, నువ్వు ఇక మట్టిలోకే వెళ్ళిపోతావు. దానికంటే 10 మందికి మంచి చేసి చచ్చిపోతే మేలు, 10 మందిని మంచి మార్గంలో నడిపించి చచ్చిపోతే మేలు, 10 మందికి సత్య మార్గాన్ని పరిచయం చేసి చచ్చిపోతే మేలు. అంతకు మించి మన జన్మకు సార్థకత అనేది మరొకటి ఉండదు. కానీ ఈ జ్ఞానం చాలా మందికి తెలీదు.